ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది మా congress పార్టీ. దానిపైన అనేక అధ్యయనాలు చేయించింది congress పార్టీ. తర్వాత అనేక పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఈ పోలవరం నిర్మాణం పూర్తి చేయకుండా సాగదీస్తూ దానిని ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు ఈ పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మార్టిన్ లూథర్ గారిని, అలాగే మెంబర్స్గా మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు. వీరందరినీ కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి దానిపైన అధ్యయనం చేయమంటం జరిగింది. వీరు అనేక సార్లు అధ్యయన నిమిత్తం పోలవరం డ్యామ్ల దగ్గర కానీ లేదంటే నిర్వాసితులు ఉండేటటువంటి ముంపు గ్రామాలను కానీ సందర్శించి వీళ్ళు అధ్యయనం చేయటం జరిగింది. దానిపైన సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అలాగే మా అధిష్టానానికి కానీ వీరు అనేక రిపోర్ట్లు ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు దానిపైన వీరు చేసినటువంటి కసరత్తు ఏమిటి, అధ్యయనాలు ఏమిటి, ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆ అధ్యయన కమిటీ చైర్మన్ అయినటువంటి మార్టిన్ లూథర్ గారు మీకు సవ సవివరమైన వివరాలు ఇస్తూ వారు మాట్లాడతారు.
ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ congress కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ శంకరెడ్డి గారు పోలవరం నిర్మాణం నిర్వాసితుల ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఏడుగురు సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను చైర్మన్ గా ఉండడం, నాతో పాటు జిల్లా congress కమిటీ అధ్యక్షులు మెంబరు, అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు, మరికొంతమంది కమిటీ సభ్యులుగా నియమించి ముఖ్యంగా ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతానికి గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం, అందులో భాగంగా మేము ఏదైతే ముంపు మండలాలు ఏడు మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో అన్ని గ్రామాలు కూడా తిరిగి వారు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ ఇవ్వడం, మేడం మధ్యలో జరిగిన మరి శర్మిల రెడ్డి గారు మరి ఆరు నెలల్లో
వచ్చాను.
చాలా పురోగతి దీని మీద మీటింగ్ ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ ఇరవై ఎనిమిది నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పి చెప్పడం, ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా వారసు కట్టలేదు, మౌలిక వసతులు ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్ఎం ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మన అర్హులందరినీ కూడా మరి వాడు ఐడెంటిఫై చేయడం మొన్న ఇరవై నాలుగో తారీఖు
వచ్చినందుకు అందరినీ చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చూపిస్తున్నాను మొత్తం బ్రాడ్గా.
నిర్మాణ సీతారాం గ్రామం గారు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు కుదిస్తూ దీనికి వ్యయం ముప్పై వేల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఫైనల్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకే మీకు నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇందులో చూసుకున్నట్లయితే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఉండేటప్పుడు సుమారు ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు. ఈ ఎత్తు ఏదైతే తగ్గించారో ఆ తగ్గించడం వల్ల నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు రావడం వల్ల ముప్పై ఐదు వేల కుటుంబాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా ఏదైతే అప్ప ప్రాంతంలో ఉన్నారో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల పైన ఉన్నారో వారు ఇటు కింద డౌన్ కావాలన్నా పైకి వెళ్ళాలన్నా కూడా వారు కూడా నిరాశ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి congress పార్టీ పక్షాన ఎట్టి పరిస్థితి కూడా వారందరూ కూడా కన్సల్ట్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరు ప్యాకేజ్ అందాలి అని చెప్పేసి congress పార్టీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిన్న సర్పంచ్ గారు కూడా ఆ విషయంలో నిన్న స్పష్టంగా ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పడం జరుగుతుంది. త్వరలోనే డిసెంబర్ మొదటి వారంలో శర్మిల గారు ఈ నిర్మాణ నిర్వాసితులు ఏదైతే ఉన్నారో వారికి అండగా congress పార్టీ ఉంటుందని నేను వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి ప్రధానంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి ఇప్పటికే సుమారు ప్రాజెక్టు ప్రాజెక్టు సంబంధించి ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయ్యాయి. కానీ R package twenty five point seven five అంటే ట్వంటీ సిక్స్ పర్సెంటే ఆర్ఆర్ ప్యాకేజ్ వచ్చింది. ఇంకా మిగిలిన రిమైండ్ బ్యాలెన్స్ త్వరగా రిలీజ్ చేసి అప్పుడు వారిని ఖాళీ చేయించాలని చెప్పేసి కూడా congress పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
అయితే మా దగ్గర ఉందండి. ఇప్పుడు are and ఆర్లో are కాదండి, are and ఆర్కి సంబంధించి క్లియర్ గా అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి డేటా సిపిఐ ఆఫీస్ లో మొత్తాన్ని ఇచ్చినటువంటిది ట్వంటీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇవ్వగలిగారు. ఇంకా మిగిలిన remaining seventy five percent R and package ఇచ్చిన తర్వాత వాళ్ళని ఖాళీ చేయించి వాళ్ళ ఏదైతే కాలనీస్ ఉన్నాయో వాళ్ళకి అలాట్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. నిన్న నిన్న అక్టోబర్ పదహారో తారీఖు పదకొండు వందల కోట్లు రిలీజ్ చేశారు. అందులో ఏడు వందల ఒక్క కుటుంబానికి డెబ్బై కోట్లు, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే కాలనీస్ కట్టారో వాళ్ళకి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు, గతంలో కాంట్రాక్టర్ కింద ఉన్నారో వాళ్ళకి రెండు వందల ఆరు కోట్లు చెల్లించడం జరిగింది మన పదకొండు వందల కోట్లు కూడా. దీనికి సంబంధించి ప్రధానంగా congress పార్టీ పక్షాన నిరాశ్రులైనటువంటి నిర్వాసులైన ప్రతి ఒక్కరు కూడా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా సమానంగా నష్టపరిహారం చెల్లించాలని congress పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ నష్టపరిహారం చెల్లించే వరకు కూడా congress పార్టీ వారి పక్షాన పోరాటం చేస్తుందని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాను.
ఎందుకంటే పోలవరం పోలవరం అని చెప్తున్నా కానీ పోలవరం అంటే ఏంటో తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు మా దగ్గర. కానీ మా వాళ్ళు మా వాళ్ళందరూ వచ్చారు, అలాగే ప్రెస్ విలేకరులు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ముందు పోలవరం అంటే ఏంటో టూ మినిట్స్ లో చెప్పేస్తాను, తర్వాత సబ్జెక్ట్ వెళ్తాను. లేదు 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 తెలియలేదు, అదే తప్పది. ప్రెస్ రిపోర్టర్ అంటే నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం. లేదు తప్పదు. ఏమంటే చెప్పిన దాంట్లో ఎంతవరకు ఉంటుందో తెలుసుకుని రాయాలి మీరు, అది ప్రెస్ రిపోర్టర్. అంతేగాని ఎవరు ఏదో చెప్పేస్తారు రాసేస్తాడా? సరే, హలో సరే, ఏమండి వీళ్ళు నేను చెప్పిందే రాసుకోండి, చెప్తాను రాయండి. ఓకే, ఏమండి పోలవరం ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే సిల్వే, రెండు డయాఫ్రమ్ వాల్, మూడు అప్పర్ కాపర్ డ్యామ్, నాలుగు లోయర్ కాపర్ డ్యామ్. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది సాధారణంగా ప్రాజెక్టులు కట్టక్కర్లేదు, కానీ ఏంటంటే సిల్వే అనేది అక్కడ మనకి ఏదైతే ఫ్లో వస్తుందో భద్రాచలం నుంచి అక్కడ ఆ ఫ్లో దగ్గర సిల్వే కట్టడానికి అవకాశం లేదు కాబట్టి డయాఫ్రమ్ వాల్ కట్టి వాటర్ డైవర్ట్ చేసి ఈ సిల్వే ద్వారా పంపించడం కోసం అక్కడ సిల్వే కడుతున్నారు, డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు, అప్పర్ కాపర్ డ్యామ్ ఎందుకంటే వచ్చే ఫ్లోని ఆఫ్ చేయడం కోసం అప్పర్ కాపర్ డ్యామ్, అలాగే బ్యాక్ వాటర్ రాకుండా లోయర్ కాపర్ డ్యామ్ కడుతున్నారు. ఏది ఈ డయాఫ్రమ్ వాల్కి. మొన్న రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకు ఏమైందంటే కట్టేసిన డయాఫ్రమ్ వల్ల కాపర్ డ్యామ్ యొక్క మధ్యలో గ్యాప్ వదిలేసి ఫిల్ చేయకపోవడం వల్ల ఆ ఫ్లోకి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. డయాఫ్రమ్ వాల్ కట్టేస్తే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అంటాడు. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కాకపోయినా పుష్కరాల నాటికి మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతుంది, అందులో డౌట్ ఏం లేదు. కానీ మన లోకేష్ గారు చెప్తారు ప్రతి మీటింగ్ లో పోలవరం ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించలేదు. అయ్యా పోలవరం ఎత్తు అంగుళం తగ్గించలేదు, రెండు అంగుళం తగ్గించలేదని ఏదో కొంతమంది తెలియక చెప్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం యాజ్ పర్ డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేయించారో దాని ప్రకారం కడుతున్నారు. సిల్వే హైట్ యాభై ఏడు ఎత్తులో సిల్వే హైట్ ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం కడతారు. కోర ప్రాజెక్ట్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam, diaphragm wall, spillway అన్ని కూడా యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం కడతారు. ఇప్పుడు వచ్చిన తగు వల్ల ఏంటంటే వాటర్ రిజర్వాయర్ ఎత్తు, అంటే వాటర్ రిజర్వాయర్ లో ఎంత ఎత్తు వరకు స్టోరేజ్ చేయాలన్న దాని మీద ప్రాబ్లమ్. మన ధవళేశ్వరం ఆరుగడ్డ దగ్గర మనం చెప్తాం ముప్పై రెండు అడుగులు వచ్చింది, భద్రాచలం దగ్గర పదమూడు అడుగులు వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అలాగే రిజర్వాయర్ లో వాటర్ లెవెల్ ఎంత అనేది మెయిన్ ఇంపార్టెంట్. మన యాజ్ పర్ డిపిఆర్ రిజర్వాయర్ లో నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ పెట్టాలి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఆలోచన అయిపోయి రిజర్వాయర్ వాటర్ హైట్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఫిక్స్ అయిపోయారు. దానివల్ల లాస్ ఏంటంటే నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల రిజర్వాయర్ హైట్ కలిగి ఉంటే ఎనభై ఎనిమిది వేల కుటుంబాలు నిరాశ్రయం అవుతారు. అదే నలభై ఒకటి పాయింట్ ఏడు ఒకటి ఐదు మీటర్ల రిజర్వాయర్ హైట్ ఉంచడం వల్ల కేవలం ముప్పై ఎనిమిది వేల మంది దానికి ఎఫెక్ట్ అవుతుంది. ఈ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వం వారు ముప్పై వేల కోట్లు రిలీజ్ చేశారు. అది దేనికి? రిజర్వాయర్ కి ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజీకి రెండింటికి కలిసి. కానీ దాంట్లో కూడా పేమెంట్ ఇప్పటికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చేశాడు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్ లో forty one five point one five contour అంటే రిజర్వాయర్ హైట్, ఆ హైట్ కి మేము అమౌంట్ ఇస్తాం, దానికి మేము బడ్జెట్ లో ఐదు వేల తొమ్మిది వందల కోట్లు బడ్జెట్ లో పెడతామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ విషయం మీద ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కాని ఎంపీ కాని ఒక్క ఈ మన జగన్ వైసీపీ ఎంపీలు గారు ఎవరు మాట్లాడలేదు. మనకి యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచితేనే అది డిపిఆర్ ప్రకారం మనకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టు. అలా కాకుండా forty one point one five reservoir లో వాటర్ పెట్టేసి అయిపోయిందని చెప్పి జెండా ఊపేసి జాతికి అంకితం అంటే మీ గుర్తులు మనకి డబ్బు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల రిజర్వాయర్ హైట్ లో ఉంచితే అయ్యే ఖర్చు యాభై ఐదు వేల కోట్లు. అదే మనకి forty one point one seven reservoir height లో ఉంచితే మనకి అయ్యే ఖర్చు ముప్పై వేల కోట్లు. అంటే ఆర్ఆర్ ప్యాకేజీలో ఎనభై ఎనిమిది వేల మందికి ఇవ్వాల్సిన పాతిక వేల కోట్ల రూపాయలు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తే ఇటు చంద్రబాబు మాట్లాడు, లేకపోతే ఎంపీ ఉన్నారు, ఏ పది తెగ మాట్లాడేసాడు మరి ఎంపీలందరూ కూడా వైసీపీ ఎంపీలు ఎవరు వేరెత్తడు. అంటే ఇవాళ పాతిక వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్ కి పోలవరం ప్రాజెక్టు ద్వారా రావాల్సినటువంటి డబ్బు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎగ్గొట్టేస్తుంది. దాని గురించి ఎవరు పార్లమెంట్ లో మాట్లాడు. ఇవాళ కనుక forty one point one five metre ఎత్తులో కనుక వాటర్ కనుక రిజర్వాయర్ నీటి మట్టం ఎత్తు ఆ ఎత్తులో ఉంచితే ఆ ప్రాజెక్ట్ వేస్ట్. అది ప్రాజెక్ట్ కాదు, ధవళేశ్వరం ఆనకట్ట కంటే అధ్వానమైన పరిస్థితి. ఎందుకంటే ధవళేశ్వరం ఆనకట్టలో అటు నర్సాపురం వెళ్ళిపోతే లోయర్ నెట్ కంటే గ్రావిటీ వెళ్ళిపోద్ది కాలువ అవుతుంది. కానీ ఇక్కడ గ్రావిటీ లేదు. వెస్ట్ కెనాల్ కానీ లేకపోతే ఇటు రైట్ కెనాల్ కానీ రెండు కెనాల్స్ లోకి వెళ్ళాలంటే reservoir height forty five point seven ఉంటేనే నేచురల్ ఫ్లో వెళ్తుంది. లేకపోతే పంపులెంటి తోడుకోవాలి. పంపులెంటి తోడుకునే పక్షి ఉంది కదా, మరి పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టదు తుంగభద్ర కాకపోతే? అందు గురించి అందు గురించి చెప్పేది ఏంటంటే మీరు forty five point seven metres ఎత్తులో కట్టండి. అలా కడితేనే ఇటు వైజాగ్ కానీ ఇటు కృష్ణా జిల్లాకు కానీ నేచురల్ ఫ్లోలో కాలువ నుంచి వాటర్ వెళ్తుంది. రెండు ఏదైతే తొమ్మిది వందల ముప్పై నాలుగు పవర్ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ కట్టారో దాంట్లో కూడా వాటర్ అనేది మనకి గోదావరిలో వస్తుంది. ఇప్పుడు forty five point seven height లో రిజర్వాయర్ ఉన్నప్పుడు వెళ్తుంది, లేకపోతే అక్కడ కూడా వాటర్ వెళ్తుంది. అసలు పవర్ ప్రాజెక్ట్ పనిచేయక ఇటు వైజాగ్ కానీ ఇటు విజయవాడ కానీ నేచురల్ ఫ్లో వెళ్ళకపోతే నువ్వు ప్రాజెక్ట్ అయితే ఉపయోగం శుద్ధ దండ కాకపోతే ఆ ముప్పై నాలుగు గేట్లు కూడా గోదావరిలో పోసిన పన్నీరు అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు. దాని మీద కేంద్రం వాళ్ళు జరిగిస్తా అంటారు. ఒకేసారి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో కడితే ప్రాజెక్ట్ డా కొట్టుపోతుందట. ప్రాజెక్ట్ కొట్టుపోతుంటే డిపిఆర్ ఎందుకు తయారు చేసి ఎన్ని ఎత్తులు తయారు చేసుకుంటాం? మీరేంటంటే కొట్టుకుపోతా లేదో తర్వాత సంగతే, కానీ ముందు ఈ forty five point seven height లో రిజర్వాయర్ ఉండటం వల్ల నిర్వాసితులయ్యే ఎనభై ఎనిమిది వేల కుటుంబాలకి ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వండి. మా డిమాండ్ అది. ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వాలి మీరు ఆర్ఆర్ ప్యాకేజీ. ఆ ఆర్ఆర్ ప్యాకేజీ ఇరవై ఐదు కోట్లు కూడా ఎనభై ఎనిమిది వేల కుటుంబాలకి రిలీజ్ చేయండి. అలాగే వాళ్ళందరికీ కూడా ఈ ఎనభై ఎనిమిది వేల కుటుంబాలు అంటే forty five point seven మీటర్ల ఎత్తులో ఉండే ఈ రిజర్వాయర్ హైట్ కి మునిగిపోయే ముంపు ప్రాంతాల్లో ఉన్న జనం అందరికీ కూడా చివరి వ్యక్తికి కూడా ఈ ఆర్ఆర్ ప్యాకేజీ వచ్చే వరకు కూడా congress పార్టీ పోరాడుతుంది. ఎంత అవసరమైతే ఎంత త్యాగానికైనా సిద్ధపడతాం. మరి వాళ్ళందరితో మాట్లాడటానికి మన డిసెంబర్ ఫస్ట్ వీక్ లో మా వైఎస్ షర్మిలమ్మ గారు కూడా వస్తున్నారు. ప్రాజెక్ట్ కూడా చూస్తారు, అలాగే నిర్వాసితులతో కూడా మాట్లాడతారు. మేము ఆల్రెడీ ప్రాజెక్ట్ చూసాం మొత్తం అంతా, అన్ని పవర్ ప్రాజెక్టు, అదే మన కాపర్ డ్యామ్లు ఇవన్నీ చూసాం, సిల్వేలు అన్ని చూసొచ్చాం. అలాగే మీరు నిర్వాసితులు కూడా గ్రామ గ్రామాన్ని మాట్లాడి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అదే ఏజెన్సీలో ఇళ్ళన్నీ కూడా కింద ఉండేవాళ్ళు, కొంతమంది కింద ఉంటాయి గ్రౌండ్ లో, కొంతమంది కొండల మీద కట్టుకుంటారు ఇల్లు. ఈయన forty five point seven height కి వీళ్ళు వాటర్ రిజర్వాయర్లు ఫిక్స్ చేసినా మరి కొండ మీద ఉన్నవాళ్ళు ఉంటారు. అంటే చుట్టూ వాటర్ వచ్చేది ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ లో. మరి కొండ మీద ఉన్నవాడు ఎలా కిందకి దిగుతాడు, ఎక్కడికి వెళ్తాడు? అంటే మా పరిస్థితి ఏంటి సార్, మేము కొండ మీద వంద ఇల్లు ఉన్నా మాకు యాభై ఇల్లు ఉన్నా అంటారు. బాబు అసలు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ కి తగ్గాలి, కొండ మీద అంటే మేమేం చెప్తాం? ఆ విషయాలన్నీ కూడా మీరు రండి. ఇక్కడ ధవళేశ్వరంలో ప్రాజెక్ట్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన అభిషేక్ అని చెప్పి స్పెషల్ ఆఫీసర్, ఆయన దగ్గరికి తీసుకెళ్తా అది ఎక్స్ప్లెయిన్. నలభై ఏడు పాయింట్ ఏడు మీటర్లు రిజర్వాయర్ ఎత్తు ఉంచే వరకు కూడా అందరికి నిర్వాసితులు ఎవరైనారో వాళ్ళకి చివరి వాడికి కూడా పరిహారం వచ్చే వరకు కూడా congress పార్టీ పోరాటం అవుతుంది. ఈ లోపల మా రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే అందరికి కూడా గ్యారంటీకి ఇచ్చే బాధ్యత మాది.